అందరికీ నమస్కారం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఎంతోమంది తెలుగు వాళ్ళ పోరాట ప్రతిఫలమే ఈరోజు విశాఖ ఉక్కు గతంలో జగన్మోహన్ రెడ్డి తన కేసులు మాఫీ కోసం విశాఖని ఉక్కునే అమ్మేయాలి ప్రైవేట్ పదం చేసేయాలి అనే ఒక నినాదంతో వెళ్ళాడే కానీ ఏ రోజు కూడా నువ్వు విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉప్పు ఇది ప్రైవేట్ బలం చేయకూడదని ఒకరోజు కూడా ఆయన పోరాటం అయినది చేయలేదు కోర్టుగా మనం అందరికీ చూసాం మీ అందరికీ తెలుసు మిత్రులందరికీ తెలుసు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు ఆయన కేసులు మాపి తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే పదాన్ని కూడా ఆయన దోచుకెళ్ళే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేట్ బలం చేద్దామంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎదిరించి శ్రీ కృష్ణుడు ఎర్రమ నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రైవేట్ పరం మళ్ళీ ఆర్థిక సంక్షోభంలో పడిపోతే ఆ రోజు వాజీపై ప్రభుత్వం ఉంటే ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయనకి రిక్వెస్ట్ చేసి పదహారు వందల యాభై కోట్లు మళ్ళీ తెప్పి తెచ్చి మళ్ళీ విశాఖ ఉక్కుని పునరుజ్జీవం పోసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత రెండు వేల రెండులో ఆ విశాఖ ఆర్థిక లాభాలతో ఉందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది తర్వాత వచ్చిన ప్రభుత్వం తెలుసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా విశాఖ అనేది అప్పుల ఊపుల్లో పూర్తిగా కూలిపోయి ఏ విధమైన చేయగలదు తుదకోవరకు అది ప్రైవేట్ పరం చేయడం అని నిర్ణయించుకొని చేయడం అనేది ఈ కేసులు మాఫీ వల్ల అక్కడికి వెళ్ళి ఏమీ అడగలేక ప్రజలు ఇక్కడ కొగ్గోలు పెడుతున్నా పట్టించుకోలేక తన స్వార్థం కోసమే విశాఖ ఉప్పుని పైవేట్ పరం చేయాలని చూశారు మనను కేంద్ర మంత్రి కుమారస్వామి గారు ఉక్కు పరిశ్రమ కేంద్ర మంత్రి కుమారస్వామి గారు మన విశాఖ ఉక్కు పర్యటన చేయడానికి వస్తే ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఎంపీ గారు భర్త గారు రిక్వెస్ట్ మేరకు పదహారు వందల యాభై కోట్లు అనేది మొన్ననివ్వడం జరిగింది రెండు విడతలుగా జిఎస్టీ కట్టడానికి ఐదు వందల కోట్లు పదకొండు వందల యాభై ఏమో దాని ఆర్థిక లావాదేవీ ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు విశాఖకి డెవలప్మెంట్ అంటే మన ఉక్కు మళ్ళా పునర్జీవం పోయాలనుకుంటే సుమారుగా పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల కోట్లు కావాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మళ్ళీ అక్కడ ప్రధాన మోదీ ప్రధానమంత్రి గారు మోదీ గారితో కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఈరోజు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మళ్ళీ విశాఖ ఉక్కు తేవడం అనేది జరిగింది ఆ రోజు కూడా తొంభై రెండు తొంభై నాలుగులో కానీ తొంభై ఎనిమిదిలో కానీ ఆర్థిక సంక్షోభంలో ఆ రోజు కూడా విశాఖ ఉక్కును కాపాడింది చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ గమనించాలి ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఎన్డీఏ ప్రభుత్వంతో పోరాడి ఈ రోజు కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తెచ్చి మళ్ళీ విశాఖ ఉక్కుని పునరుజ్జీవం కోసిన మా వారు చంద్రబాబు నాయుడు అందరూ తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గతంలో వ్యవస్థ నిర్మీలన చేసి విశాఖను ఉక్కు అమ్మేసి తన అక్కడ ఉన్న ఆస్తులను తన ఉత్తాంత కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తే ఈ రోజు ఆంధ్రులు పోరాటంతో సంపాదించుకున్న ఆంధ్రుల ఆత్మగౌరవం గల విశాఖ ఉక్కును కాపాడింది మాత్రం చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటూ లేనిపోయి సోషల్ మీడియా మాధ్యమంలో పడుతూ ఇక్కడ ఒక్కసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు మీ కళ్ళ పుల్లి సోషల్ మీడియాలు కానీ మీ కళ్ళ పుల్లి ఇది కానీ మీ ఇక్కడ ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఏం చేసావు ఐదు సంవత్సరాల్లో ఏం చేసావు ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు వస్తే కేంద్ర ఎంపీలు వస్తే కేంద్ర రాష్ట్ర మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఆ రోజు ప్రజలకు బాగా కలిపి ఆంధ్రులందరినీ మోసం చేసి కలిపి ఆంధ్రులందరినీ మోసం చేసి వదకు నీ కేసులు మాఫీ కోసం నువ్వు పోరాడితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రుల ఉక్కు ఆత్మ గౌరవం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళి ఈ రోజు తాలూకా ఆంధ్రుల ఉక్కు ఆంధ్రుల ఆత్మ గౌరవం అని చెప్పి ఈ రోజు మన తాలూకా ఉక్కు పరిశ్రమను కాపాడిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు ప్రజలందరూ గౌరవిస్తున్నారు అందుకోసమే ఈ రోజు అందరూ హ్యాపీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా విశాఖ ఈ రోజు ప్రైవేట్ పర్వం అవడం లేదు ఈ రోజు మన సొంతం అవుతుంది ఈ రోజు అంతా అభివృద్ధి పదవులు రన్ అవుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి కబర్దార్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తప్పుడు మాధ్యమాలతో సోషల్ మీడియాలో పెట్టకుండా వాస్తవాలు పరిణామం తీసుకొని వాస్తవాలు సోషల్ మీడియా కూడా ఒక విషయం మన మానవ పురోగతి సోషల్ మీడియా ఉపయోగించాలి కానీ ఒక రాంగ్ ట్రాక్ కోసం సోషల్ మీడియా ఉపయోగించకూడదు కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం